వాక్యం అంటే ఆదివారం ఒక్కరోజు చదవడం కాదు. నువ్వు నిలబడ్డ వాక్యం మాట్లాడాలి, కూర్చున్న వాక్యం మాట్లాడాలి, పండుకున్నా కూడా వాక్యం మాట్లాడాలి. వాడు దొంగ, నేను ఎక్కడికి వెళ్ళినా అటాక్ చేయడానికి చూస్తాడు. నీ దగ్గర వాక్యం ఉందంటే నీ దరిదాపులో రావాలన్నా భయపడతాడు వాడు. యేసుక్రీస్తు దగ్గరికి ఎందుకు రాలేకపోతుంది అపవాది? వచ్చింది, ఏడనైనా దొరుకుతాడేమో చూద్దాం, ఒక్కసారి తప్పు మాట్లాడా అనుకుంది, దొరికిండా? ఈరోజు మనం గంట ప్రేయర్ చేస్తాం, పక్కకు ఫోన్ రాగానే ఏ కాకా అంటావు, అగతాం. యేసుక్రీస్తుని వెతికిందంట, చూద్దాం దొరుకుతాడేమో, ఏమైనా రాంగ్ మాట్లాడతాడేమో, దొరకలేడు. మనకు ఒక చిన్న టెన్షన్ రాగానే సస్తే బాగుంటుంది, ఖాతం దొరికిండ్రా కాక, నీకు వెలుగు వచ్చి ఉన్నది. అది ఎక్కడికి వెళ్ళి వస్తుంది నాకు దేవుని మాట, అది ఎక్కడికి వెళ్ళైనా వస్తుంది. దేవుడు ఏమన్నాడు? నమ్ముమన్నాడు. ఏం నమ్ముమన్నాడు? సువార్తను నమ్ముమన్నాడు, ఆయన వాక్యాన్ని నమ్మన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువాడికి ఏం నమ్ముమన్నాడు? Believe in his word. జీవ మరణములు, Speak life. అది నీకు ఉండిపోవాలి, ట్యాగ్ లైన్ అయిపోవాలి. I'm speaking life, I'm speaking life. Tension ఉంటుంది నీకు, వచ్చేస్తుంది, బిల్లు కట్టాలి, ఎల్లుండే కట్టాలి, నన్ను బలపరిచేవాడు నందు నాకు సమస్తము. మెడిటేట్ చేయాలి, నన్ను బలపరిచేవాడు నందు సమస్తము కాదు. ఏం చేస్తాడు దేవుడు? దేవుడు ఉన్నాడా అసలు అనొద్దు. ఉంటే ఈ పడవలోనే ఉండు, ఈ పడవలో రెండిట్లు ఉన్నావు అనుకో మునిగిపోతావు. ఇప్పుడు నువ్వు ట్రైన్లో పోతున్నావు, రెండు ట్రైన్ల మధ్యలో కాలు పెట్టి పోతావా? నువ్వు గమ్యం పోవాలంటే ఒకటే ట్రైన్లో ఉండాలి. అలాంటిది నీ లైఫ్లో కూడా ఉంటే స్క్రిప్చర్లోనే ఉండు, లేదంటే లోకంలోనే ఉండు.